తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము మే నెల ఇరవై రెండో తారీఖు బుధవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: దరిద్రుల మొర వినక చెవి మూసుకునేవాడు తాను మొర్రపెట్టినప్పుడు అంగీకరింపబడడు. ప్రియమైన వారులారా, సొలొమోను గారి ద్వారా అద్భుతమైన విషయాన్ని మనం చూస్తున్నాం. ఆయన ఏమంటున్నాడంటే, చాలామంది దరిద్ర స్థితిలో ఉంటూ ఉంటారు. అలాంటి వారు మొరపెట్టి అడుగుతూ ఉంటారు, సహాయం చేయండి అని. వాళ్ళు సహాయం చేయమన్నప్పుడు ఎవరైతే ఆ దరిద్రుల మొర వినకుండా తన చెవి మూసుకుని వెళ్ళిపోతూ సహాయం చేయరో, అలాంటి వారు వారికి అవసరం వచ్చినప్పుడు, వారి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, లేకపోతే వారి యొక్క సమస్యలు కలిగినప్పుడు దేవునికి కానీ మొర్ర పెడితే దేవుడు అలాంటి వారిని అంగీకరింపడు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే, నీ ప్రక్కనున్న దరిద్రులకు నువ్వు సహాయం చేయకపోతే, వారు మొర్రపెట్టినప్పుడు వారికి నువ్వు సహకారం అందించకపోతే, నీకు కష్టం వచ్చినప్పుడు నిన్ను పుట్టించిన దేవుడు నీకు కూడా ఏ విధమైన సహాయము చేయడు అని. అందుని బట్టి మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే, మన ప్రక్కన ఉన్నటువంటి సహోదరులకు లేక దరిద్రులకు మనం సహకారులుగా ఉండాలి. అప్పుడు దేవుని ద్వారా సహకారం పొందాలి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి, విదేశీ స్వదేశీలను దీవించి, స్థానిక సంఘం అంతటి పని ఆశీర్వాదాలు ఇమ్మని యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.